కేరళలోని వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరిగిపోతుంది. కొండ చర్యలు విరిగిపడడంతో గ్రామాలు ఆనవాలు లేకుండా పోయాయి. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందలాది మంది బురద మట్టిలో కూరుకుపోయారు. విపత్తు నిర్వహణ బృందాలు, సైనికులు నేటికి సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉంటే కల్పేట ఫారెస్ట్ ఆఫీసర్ హసీస్ నేతృత్వంలో rescue బృందం తమ ప్రాణాలకు తెగించి ఓ గిరిజన కుటుంబాన్ని రక్షించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అక్కడక్కడ కొండ చర్యలు విరిగిపడుతున్న సహాయక బృందం సహాయక చర్యలు కొనసాగిస్తుంది. ఈ సమయంలో అటవీ ప్రాంతంలో ఉన్న లోయకు ఎదురుగా ఉన్న కొండపై ఓ గిరిజన కుటుంబం చిక్కుకుని ఉండడాన్ని బృందం గమనించింది. వారిని ఎలాగైనా కాపాడాలనే ఉద్దేశంతో నాలుగున్నర గంటల పాటు శ్రమించి తాళ్ల సాయంతో కొండపైకి చేరుకున్నారు. అక్కడ పనియా తెగకు చెందిన ఓ గిరిజన కుటుంబం గుహలో చిక్కుకుని ఉండగా వారిని రక్షించారు. వారిని కొద్ది రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో నలుగురు చిన్నారులు, వారి తల్లిదండ్రులు నీరసించిపోయి ఉన్నారని rescue అధికారి తెలిపారు. దీంతో తమ వద్ద ఉన్న ఆహారాన్ని వారికి తినిపించామన్నారు. తమతో రావాల్సిందిగా వారిని కోరగా ఆ కుటుంబం నిరాకరించింది. సురక్షిత ప్రాంతానికి తరలిస్తామని ఎంత బ్రతిమాలినా వారి తండ్రి ఒప్పుకున్నారని తెలిపారు. పిల్లలు ఇద్దరిని తమ శరీరాలకు కట్టుకుని తాళ్ల సాయంతో గిరిజన కుటుంబాన్ని కొండపై నుంచి సురక్షితంగా కిందకు తీసుకువచ్చామన్నారు. అనంతరం వారిని అత్తమల యాంటీ పోచింగ్ కార్యాలయానికి తరలించారు. ప్రస్తుతం వారు అక్కడ సురక్షితంగా ఉన్నారు. వర్షాలు తీవ్ర రూపం దాల్చడంతో అటవీ శాఖ వాయనాడ్లోని అటవీ ప్రాంతాల్లో ఉన్న గిరిజన తెగలకు చెందిన చాలామందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. rescue బృందం తమ ప్రాణాలకు తెగించి ఓ కుటుంబాన్ని కాపాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో కేరళ సీఎం పినరయి విజయన్ స్పందించారు. సహాయక బృందాన్ని కొనియాడారు. వాయనాడ్లో నెలకొన్న బీభత్సంలో అటవీ అధికారులు, rescue బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయని చెప్పారు. rescue బృందం ఎనిమిది గంటల పాటు శ్రమించి ప్రాణాలకు తెగించి ఓ మారుమూల గిరిజన కుటుంబంలోని ఆరుగురు ప్రాణాలను కాపాడిందని అన్నారు. ఈ విషాద సమయంలో సహాయక బృందాలు అందిస్తున్న తోడ్పాటు వారిలోని గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయని చెప్పారు. ఇలా ఐక్యంగా ఉంటూ ధైర్యంగా కష్టాలను ఎదుర్కొన్నామని, పునర్నిర్మించుకుందామని ఎక్స్లో పోస్ట్ చేశారు.